మీరా రూమ్లో దొరికిన షర్ట్ ద్వారా మీరానే ముకుందని నిజం తెలుసుకున్న కృష్ణ షాక్లో ముకుంద. ఇంతకు ఏం జరిగింది? అసలు మీరా రూమ్లో షర్ట్ దొరకడం ఏంటి? మరి మీరా రూమ్లో షర్ట్ ఉందన్న విషయం కృష్ణ ఎలా తెలుసుకుంది? మరి మీరానే ముకుందన్న విషయం తెలుసుకున్న కృష్ణ ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మురారి షర్ట్ చూసుకునే మురారిగా ఊహించుకుంటూ ఇంకా మీరా అయితే ఎంతగానో సంతోషపడుతుంది. నేను ఈ ఇంట్లోకి మళ్ళీ అడుగు పెట్టానంటే అది నీ వల్లే మురారి, నువ్వు సంతోషంగా ఉండడం కోసం, నీతో నేను కలిసి జీవించడం కోసమే, మనకు భవిష్యత్తు ఎలా ఉండాలా అని ప్లాన్లు వేసుకోవడం కోసమే నేను ఇంట్లో అడుగు పెట్టాను. ఏదేమైనా కృష్ణను నీ లైఫ్లోంచి దూరంగా పంపించేసేసి నువ్వు నేను ఒకటైపోవాలి, నువ్వు నేను ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, మన మధ్య ఇంకెవరూ ఉండకూడదు అని చెప్పి ఇంకా మీరా మురారి షర్ట్ చూస్తూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా కృష్ణ అయితే బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెట్టు మడత పెడుతూ ఇంకా మురారి షర్ట్ కోసం వెతికేసరికి ఏంటి కృష్ణ ఏంటి వెతుకుతున్నావని చెప్పాను కానీ, అదే ఏసీపీ సార్ మీకు ఎంతో ఇష్టమైన షర్ట్ ఉంది కదా, షర్ట్ కనిపించడం లేదు అని చెప్పాను కానీ, ఆ షర్టు నాకన్నా కూడా నీకు చాలా ఇష్టం కదా అని చెప్పాను కానీ, అవును ఏసీపీ సార్ అదే కనిపించడం లేదు అని చెప్పనేసరికి అసలు నువ్వు దాన్ని వాష్ చేసావా అనగానే, లేదేసీపీ సార్ నేనే వాష్ చేశాను, మరి బట్టలు ఆరబెట్టి రెండు రోజులు అయిపోయింది కదా, ఏ గాలికో ఎగిరిపోయిందేమో అని చెప్పాను కానీ, లేదేసీపీ సార్ మీ షర్ట్ విషయంలో నేను అంత అజాగ్రత్తగా ఎందుకుంటాను, క్లిప్స్ కూడా పెట్టాను, అది ఎక్కడికి పోయిందో వెతకాలి అని చెప్పి ఇంకా కృష్ణ రూమ్ అంతా వెతుకుతూ ఉండగా మురారి అయితే కిందకి వస్తాడు. ఇంకప్పుడే ముకుంద ఏంటి మురారి ఏం వెతుకుతున్నావు అనగానే, నా ఫేవరెట్ షర్ట్ మిస్ అయిందంట, కృష్ణ చాలా బాధపడుతుంది, ఆ షర్ట్ ఎక్కడికి వెళ్ళిపోయిందా అని వెతుకుతున్నాను అనగానే, ఆ షర్టు నా దగ్గరే ఉంది, ఎప్పటికీ నీ దగ్గరికి రాదు, నువ్వు నేను ఎప్పుడు ఒకటవుతామో అప్పుడే ఆ షర్ట్ మళ్ళీ నీ కంటికి కనిపిస్తుంది, అప్పటి వరకు కనిపించదని. ఇంకా ముకుందైతే గదిలోకి వెళ్ళిపోయి, ఏంటి మురారి ఈ షర్టు కోసం వెతుక్కుంటున్నావా, షర్ట్ ఎలా దొరుకుతుందనుకున్నావు, ఇది నీ జ్ఞాపకార్థం కోసం నేను దాచుకున్నాను, ఇది నా లైఫ్లోంచి ఎవరు వేరు చేయలేరు అంటూ ఇంకా షర్టును చూసుకుంటూ ఎంతగానో మురిసిపోతూ మాట్లాడుకుంటూ ఉంటుంది ముకుందైతే. ఇంకప్పుడే అలాగా మురారితో మాట్లాడదామని కృష్ణతో మాట్లాడదామని గదిలోకి వస్తున్న మధుకైతే ముకుంద రూమ్లోంచి ఏయో మాటలు వినిపించడం అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఏమో సరిగ్గా మాటలైతే వినిపించవు, తను చాలా సంతోషంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇంత సంతోషంగా ఏయో మాటలు వినిపిస్తున్నా క్లారిటీగా అసలు వినిపించడం లేదని. ఇంకా మురారి వాళ్ళ గదిలోకి వెళ్దామనుకునే షర్ట్ గురించి మాట్లాడదామనుకున్న మధు అయితే ముకుంద రూమ్ దగ్గరికి వచ్చేసరికి మంచం మీద ముకుంద పక్కనే మురారి షర్ట్ వేసుకుని షర్టుతో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మురారి షర్ట్ని పక్కన వేసుకుని ఏం మాట్లాడుతుంది, అసలు తన మాటలు నాకేమీ వినిపించడం లేదు, ఏదో మాట్లాడుతుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా తన అద్దాల్లోంచే వీడియో అయితే తీస్తాడు. షర్టుతో మాట్లాడడం, షర్టును చూస్తూ మురిసిపోవడం, షర్టుతో నవ్వుతూ మాట్లాడుకోవడం, షర్టును అలా తడమడం. సరే ఇంక నేను బయటికి వెళ్ళొస్తాను అంటూ ఇంకా షర్టుకు బాయ్ చెప్పడం. అదంతా చూసి మధు గబగబా అయితే పక్కకు వచ్చేస్తాడు. ఇంకా ముకుంద అయితే కిందకి వెళ్ళిపోతుంది. సరే అండి నేను బయటికి చిన్న పని మీద వెళ్ళొస్తాను, జాబ్ విషయంలో కొంచెం మాట్లాడాలి అని చెప్పాను కానీ సరే అమ్మా వెళ్ళిరా అని ఇంకా భవానీ అయితే పంపిస్తుంది. ఇంకా కృష్ణ మురారి ఇద్దరు గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. కృష్ణ మాత్రం బాధపడుతూనే ఉంటుంది. ఆ షర్ట్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ షర్టు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అనుకుంటూ ఇంకా కృష్ణ బాధపడుతూ ఉండడం ఇదంతా కూడా మధు చూస్తాడు. అంటే కృష్ణ బాధపడేది ఆ షర్టు కోసమే అన్నమాట, ఆ షర్టు మురారిదన్నమాట. సరే నీ పని ఇలా కాదు అని చెప్పి ఇంకా కృష్ణకైతే ఏం చేస్తున్నావు కృష్ణ అని చెప్పనగానే ఏమీ లేదు మధు ఇలా రా అని చెప్పనగానే ఏంటి ఎందుకు దేని గురించి బాధపడుతున్నావని చెప్పనేసరికి అది ఏసీపీ సార్ షర్ట్ కనిపించట్లేదు మధు, ఏమైందో ఏంటో అని చెప్పాను కానీ షర్ట్ కనిపించట్లేదా, ఆ షర్ట్ ఎక్కడుందో నాకు తెలుసు కదా అని చెప్పాను కానీ నీకు తెలుసా అని చెప్పనేసరికి అదంతా తర్వాత విషయం, అసలు ఇంట్లోకి వచ్చిన మీరా ఎవరో నీకేమైనా ఆలోచన తెలుస్తుందా, తను ఎవరో ఏంటో నాకు కొంచెం అనుమానంగా ఉంది, నాకు వచ్చిన అనుమానం నీకు వచ్చిందా లేదా తెలుసుకుందామనే వచ్చాను అని చెప్పనేసరికి ఆ షర్ట్ గురించి నాకు బాధ కలుగుతుంటే నువ్వేంటి మీరా అంటున్నావు, అయినా మధు చనిపోయిన వాళ్ళ ఫోటోలు హాల్లో ఉంచుతారు కదా, మీరా ఎందుకు తీసేమంది అంటూ ఇంకా కృష్ణ అడిగేసరికి అదే అనుమానం నాకు, ఇంట్లోకి అడుగు పెట్టింది ముకుందనే అని అని చెప్పనేసరికి ఏంట్రా మధు ఏం మాట్లాడుతున్నావు, ఇప్పటి వరకు కృష్ణ బుర్ర తిన్నది ఇప్పుడేమో నువ్వా అంటూ ఇంకా మురారి అయితే గదిలోంచి వెళ్ళిపోతాడు. ఏంటి మధు ఏంటి నువ్వు మాట్లాడేది, ఇంట్లోకి వచ్చింది ముకుందా అంటావేంటి, ముకుంద రూపం అది కాదు కదా అని చెప్పనేసరికి ఏంటి కృష్ణ ఏ కాలంలో ఉన్నావు ఇంకా నువ్వు, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవడం పెద్ద కష్టమా ఏంటి, మురారి ఫేస్నే మార్చేశారు, ముకుంద తన ఫేస్ను మార్చుకోలేదా ఏంటి అని చెప్పనేసరికి అంటే ఏంటి నువ్వనేది, ముకుంద మీరా ఇద్దరు ఒకటేనంటావా అని చెప్పాను కానీ నాకైతే అనుమానం కలిగింది, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి వీడియో అయితే చూస్తుంది కృష్ణ. మాటలేమీ వినిపించవు కానీ ఇంకక్కడ షర్టుతో ఉండేసరికి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. ఏంటి మధు ఏంటిది, ఈ షర్టు గురించే కదా ఏసీపీ సార్ నేను బాధపడుతున్నాము, ఈ షర్టు మీరా దగ్గర ఉందేంటి అని చెప్పనగానే అదే కదా, అందుకే కదా నాకు అనుమానం వచ్చింది. కావాలంటే వెళ్ళు తన గదిలో వెతుకు. ఇప్పుడు ఎలాగా మీరా ఇంట్లో లేదు, ఖచ్చితంగా తన గదిలో పిల్లో కింద ఎక్కడో దాన్ని దాచిపెట్టి ఉంటుంది, వెళ్ళి వెతుకు అని చెప్పనేసరికి ఇటు కృష్ణ మధు ఇద్దరు కూడా పరుగు పరుగున గదిలోకి అయితే వెళ్తారు. ఇంకా పిల్లో కింద వెతికేసరికి మురారి షర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. అవును మధు, నువ్వు చెప్పింది నిజమే, ఇది ఏసీపీ సార్ షర్టే అని చెప్పాను. కానీ అంటే మనం అనుకున్నట్టుగానే ముకుంద చనిపోలేదా, ముకుంద బ్రతికే ఉందన్నమాట, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టిందా అని చెప్పాను. కానీ అవును, మనం దీన్ని ఏదో రకంగా నిరూపించాలి. ముకు మీరా ముకుంద ఇద్దరు ఒక్కరేనన్న విషయం మనం తెలుసుకుని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తే దాన్ని శాశ్వతంగా ఇంట్లోంచి బయటకి పంపించేస్తారు అని చెప్పనేసరికి ఎలా తెలుసుకుంటామని చెప్పాను. కానీ ఎలా ఉంది ఏంటి, హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి మొదలు పెడదామని చెప్పనేసరికి సరే అని మధు ఇటు కృష్ణ ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత అక్కడ ఎంక్వైరీ చేసేసరికి అక్కడ డీటెయిల్స్ అన్నీ చూడడంతో హైట్ కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి, ఎందుకంటే ముకుంద హైట్కి అక్కడ చనిపోయిన అమ్మాయి హైట్కి కూడా కొంచెం రెండు అంగుళాలు మూడు అంగుళాలు డిఫరెన్స్ కనిపిస్తుంది. ఏంటి కృష్ణ డెత్ సర్టిఫికెట్ని చూస్తూ అలా షాకింగ్గా చూస్తున్నావని చెప్పాను. కానీ చూడు మధు, ఇక్కడ ముకుంద హైట్ ఎంత ఉంది, ఇక్కడ హైట్ చూడు ఎంత ఉంది, ఇప్పుడు ఇందులో చనిపోయిన అమ్మాయి హైట్ నాకన్నా పొట్టిగా ఉంటుంది, ముకుంద నాకన్నా హైట్గా ఉంటుంది, అంటే ఆ రోజు చనిపోయింది ముకుంద కాదనే కదా అని చెప్పాను. కానీ అదే కదా నేను చెప్తున్నాను, ముకుంద చనిపోలేదు, మన ఇంట్లో వచ్చిన అమ్మాయి హైటు ముకుంద హైటు ఒక్కటే అని చెప్పనేసరికి అవును ఇది నిరూపించాలని ఇంకా డెత్ సర్టిఫికెట్ ఫోటో తీసుకుంటారు. ఇంకా అది ఎక్కడ సర్జరీ చేయించారన్న విషయం మీద అయితే ప్రయత్నాలు మొదలు పెడతారు. ఇటు కృష్ణ ఇటు మధు ఇద్దరు మొదలుపెట్టిన ప్రయత్నంలో ముకుంద ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుందని పూర్తి ఆధారాలతో ఇంట్లోకి తీసుకొస్తారా? మరి ముకుంద మీరా ఇద్దరు ఒక్కరేనని కృష్ణ ఇటు మధు ఎలా నిరూపిస్తారు? మరి దానికి ముకుంద ఒప్పుకుంటుందా? మరి భవానీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.